హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో విశ్వ త్రీ జీ వచ్చేసి మొదటి ఆర్డర్ అండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో గాను మొదటి ఆర్డరు టూ పీసెస్ అయితే రావడం అయితే జరిగింది. సో పచ్చిమిర్చి పైన అయితే స్ప్రే చేసుకోవడానికి ఈ రైతు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో పోయిన సంవత్సరం మనం పంపించినటువంటి విశ్వ త్రీ జీ మిగిలినప్పుడు ఆ పచ్చిమిర్చి పైన పక్క రైతు కొట్టిన దాన్ని చూసి, దాని రిజల్ట్ చూసి ఇప్పుడు మన వాళ్ళ యొక్క పక్క ఫార్మర్ అయితే తెప్పించుకుంటున్నారండి. సో విశ్వ త్రీ జీ రిజల్ట్ విషయంలో మాత్రం ఏ మాత్రం కూడా తగ్గుముకుందండి. మనకు ఒక్కసారి దీనికి కొట్టిన తర్వాత దాని రిజల్ట్ చూస్తే ఆ రైతు మాత్రం, పక్క రైతు మాత్రం కన్ఫామ్గా ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. అంత అద్భుతంగా ఉండేటువంటి ప్రొడక్ట్ విశ్వ త్రీ జీ. సో ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడండి అండి. ఒక్కసారి వాడి చూడండి, దీని రిజల్ట్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. సో వాడిన రైతుకైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాడని రైతు అయితే మాత్రం ఒక్కసారి వాడి చూడండి, ఎన్నిసార్లు కొడతారో మీరే చెప్తారు మీ మో మీ నోటితోటే. సో అద్భుతమైనటువంటి ప్రొడక్ట్, ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ అండి.